జై శ్రీమన్నారాయణ.
అన్నా రామా, నువ్వు ఆ రకంగా ఇంతటి ఆపదలో దండకారణ్యములో రాజ్యాన్ని పోగొట్టుకొని అందరికీ దూరంగా ఉన్నప్పటికీ కూడా ఏమీ బాధపడటం లేదు కదా అన్నా నువ్వు. కానీ అన్నా, నేను నీ ఎడబాటును మాత్రము సహించలేనన్నా. రామా అమరోపమా, నువ్వు దేవతలతో సాటి అయినటువంటి వాడివి కదా అన్నా. నేను నిన్ను నీ ఎడబాటుని నేను సహించలేనన్నా. సత్వస్త్వం, సత్వగుణ సంపన్నుడివి కదా అన్నా నువ్వు, నీ ఎడబాటుని నేను సహించలేనన్నా. మహాత్మా, గొప్ప ధైర్యము కలిగినటువంటి గొప్ప మనస్సు కలిగినటువంటి వాడివి నువ్వు కదా అన్నా, నీ ఎడబాటుని నేను సహించలేనన్నా. సత్యసంగరః సర్వజ్ఞ, అన్నీ తెలిసినటువంటి వాడివి కదా అన్నా నువ్వు, నీ ఎడబాటును నేను సహించలేనన్నా. బుద్ధిమాన్, ప్రశస్తమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వాడివి కదా అన్నా నువ్వు, నీ ఎడబాటును నేను సహించలేనన్నా. అన్నా, ఈ జరిగినటువంటి దారుణానికంతటికి కూడా నేనే కారణమని అనిపిస్తోంది. ఈ జరిగినటువంటి ఈ దారుణమైనటువంటి దుర్ఘటన నాకు ఏమాత్రం కూడా ఇష్టం కావటం లేదన్నా. నన్ను కరుణించవా అన్నా, నన్ను అనుగ్రహించవా అన్నా. ప్రసీదతు భవాన్ మమ, అన్నా నువ్వు వెనక్కిరా, నీ ఎడబాటును నేను సహించలేనన్నా, నన్ను అనుగ్రహించన్నా అంటూ భరతుడు మళ్ళీ విలపిస్తూ శ్రీరామచంద్రుడిని అర్థిస్తూ ఉన్నాడు. భరతుడు రామచంద్రుడితో అంటూ ఉన్నాడు, అన్నా రామా, నాకు తెలుసు మా అమ్మ కైకమ్మ చేసినటువంటి పని మహాపాపమే అని నాకు తెలుసు. అమ్మను ఖచ్చితంగా దండించాల్సిందే అన్నా. కానీ ధర్మబంధేన బద్ధోస్మి, ధర్మమనేటటువంటి త్రాటితో కట్టబడి ఉన్నాను కనుక అమ్మను దండించలేదన్నా. అన్నా, పరిశుద్ధమైనటువంటి వంశంలో పుట్టినటువంటి వాడినై ఉండి, ధర్మము తెలిసినటువంటి వాడినై ఉండి, దశరథ మహారాజు పుత్రుడినై ఉండి అందరూ అసహ్యపడేటటువంటి పనులు చేయలేను కదా అన్నా. అందుకే అమ్మను దండించలేదు, నాన్నను నేను దూషించలేదు. కానీ అన్నా, నీకొక విషయం తెలుసునా? మన నాన్నగారు కేవలం కేవలం ఒక్క స్త్రీకి సంతోషాన్ని కలిగించటం కోసం ఇంతటి పాపకార్యం చేశాడు మన నాన్నగారు. అన్నా, వినాశకాలే విపరీత బుద్ధి అంటారు కదా, అంతకాలే హి భూతాని ముహ్యంతీతి పురాశ్రుతి.
అంటూ మరణము దగ్గర పడ్డప్పుడు బుద్ధి సరిగ్గా పనిచేయదు అని అంటారు కదా, బుద్ధి విరుద్ధంగా పనిచేస్తుంది అని అంటారు కదా అన్నా. అదిగో ఈ విషయం మన నాన్నగారి విషయములో నిరూపణ జరిగింది, ప్రత్యక్షమయ్యింది. అన్నా, మరణము దగ్గర పడింది కనుకనే మన నాన్నగారు సరి అయినటువంటి నిర్ణయము తీసుకోలేదు. అందుకని ఇప్పుడు నువ్వేం చెయ్యాలంటే నాన్నగారు చేసినటువంటి తప్పుడు నిర్ణయాన్ని చక్కబెట్టటం కోసం నువ్వు వెనక్కి రావాలన్నా. అన్నా రామా, తండ్రి చేసినటువంటి అధర్మాన్ని సరిచేసేటటువంటి కొడుకుని అపత్యం అంటారని శాస్త్రం చెబుతోంది. అంటే అధర్మము చేసినటువంటి తండ్రి పతనము చెందకుండా తిరిగి అధర్మాన్ని ధర్మకార్యముగా నిలబెట్టేటటువంటి కొడుకు తండ్రి పతనము చెందకుండా కాపాడేటటువంటి వాడు కనుక అట్లాంటి వాడిని అపత్యమంటారని, అలా చేయనటువంటి వాడిని అసలు కొడుకే అనరని అంటారు కదా అన్నా, శాస్త్రం చెబుతోంది కదా అన్నా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.